బులెటిన్ మరో బ్రేకింగ్ న్యూస్. హైదరాబాద్ లో బంజారా హిల్స్ లో ఓ కారు బీభత్సం సృష్టించింది. రోడ్ నెంబర్ 12లో వేగంగా దూసుకొచ్చిన కారు కమర్షియల్ కాంప్లెక్స్ పార్కింగ్ లో ఉన్న కారును ఆటోను ఢీకొట్టింది. దీంతో కారు పల్టీలు కొట్టింది. అయితే ఆ కారులో ఎవరు ఉన్నారు, అసలు ప్రమాదం ఎలా జరిగిందనే వివరాలు తెలియాల్సింది. హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఓ కారు బీభత్సం సృష్టించింది. రోడ్ నెంబర్ 12లో వేగంగా దూసుకొచ్చిన కారు కమర్షియల్ కాంప్లెక్స్ పార్కింగ్ లో ఉన్న కారును ఆటోను ఢీకొట్టింది. దీంతో కారు పాల్టీలు కొట్టింది. అయితే కారులో ఎవరున్నారు, అసలు ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే వివరాలు మాత్రం తెలియాల్సి ఉంది. ఇక బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఓ కారు బీభత్సం సృష్టించింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుజాత లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. సుజాత, చెప్పండి, అసలు ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఆ కారులో ఎవరెవరు ఉన్నారు?
ప్రసన్న, బంజారా హిల్స్ లో కారు ప్రమాదం చోటు చేసుకుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అతివేగంగా కారు నడుపుతూ మైనర్ బాలుడు ఎవరైతే ఉన్నారో అతను ఓవర్ స్పీడ్ మీద రావడంతో ఒక్కసారిగా అయితే మాత్రము బంజారా హిల్స్ లో ఈ ఘటన చోటు చేసుకుందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, అంటే రోడ్డు మీద నుంచి డివైడర్ మీదకి ఒక్కసారిగా కారు రావడంతో ఇక్కడ ఉన్నటువంటి పోల్ కావచ్చు, అదేవిధంగా ఈ డివైడర్ మొత్తం కూడా డ్యామేజ్ అయింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ప్లేస్ అంతా కూడా కారు బీభత్సం సృష్టించారు. అయితే ఈ డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తికి 18 సంవత్సరాల కంటే తక్కువగా ఉన్నట్లయితే పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అంటే ఒక మైనర్ అయ్యి ఉండి కారు నడపడంతో పాటు తెల్లవారుజామున ఈ ప్రమాదం జరగడంతో పోలీసులు అయితే మాత్రం అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మొత్తం స్టెప్స్ కావచ్చు, అదేవిధంగా చెట్లు కావచ్చు, అంటే కారు ఒక్కసారిగా పైకి వెళ్ళింది. ఇలా వెళ్ళంగానే ఈ చెట్లు మొత్తం కూడా ధ్వంసమయ్యాయి. తర్వాత ఆ డౌన్ ఏదైతే ఉందో ఆ డౌన్ వరకు అయితే మాత్రం కారు వచ్చి ఆగిపోయిందనే చెప్పుకోవాలి. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆటో ఏదైతే పార్కింగ్ చేసి ఉందో ఆటోని కూడా పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసినటువంటి కార్ ఏదైతే ఉందో ఈ కారే ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఈ కార్ అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. లోపల ఆ ఏడుగురు కూర్చున్నట్లుగా కూడా అయితే మాత్రము తెలుస్తుంది. ఎందుకంటే ఇది 7 సీటర్ కి సంబంధించినటువంటి కారు. కారు మొత్తం ఒక్కసారిగా పల్టీలు కొట్టినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. చాలా క్లియర్ గా మనం కార్ను ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆ ఓవర్ స్పీడ్ గా వెళ్తున్నటువంటి కార్ ఏదైతే ఉందో ఆ కారు ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి వాహనాలని ఢీ కొట్టింది. లోపల కూడా మనం ఒకసారి విజువల్స్ ని చాలా క్లియర్ గా చూడొచ్చు. వాళ్ళు ఏదో పార్టీకి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి టైంలోనే ఈ ఘటన జరిగిందని కూడా తెలుసు. లోపల ఒక మహిళకి సంబంధించినటువంటి బ్యాంగిల్స్ ఏవైతే ఉంటాయో ఆ బ్యాంగిల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఫుడ్ కవర్ కూడా కనిపిస్తుంది లోపల. మొత్తం అంటే కార్లో ఉన్న వాళ్ళంతా కూడా చిన్న చిన్న గాయాలు, స్వల్ప గాయాలు అయ్యాయి. ఇప్పటికే బంజారా హిల్స్ పోలీసులు అయితే మాత్రం కేసును నమోదు చేశారనే చెప్పుకోవచ్చు. మరోవైపు మనం ఇక్కడ చూస్తున్నటువంటి కార్ ఏదైతే ఉందంటే ఈ కార్ పూర్తిగా పార్కింగ్ చేసింది. పార్కింగ్ చేస్తున్నటువంటి కార్ని కూడా ఓవర్ స్పీడ్గా రావడం వల్ల ఒక్కసారిగా అయితే మాత్రము ఢీ కొట్టడం వల్ల నుజ్జు నుజ్జు అయింది. అయితే ఈ కార్లోకి సంబంధించి ఎవరూ లేకపోవడం వల్ల అయితే మాత్రము ఎవరికి ఎలాంటి గాయాలు అవ్వలేదు, అసలు ఎవరు లేరు కాబట్టి కారు మాత్రమే డ్యామేజ్ అయింది. మొత్తానికైతే మాత్రం ఈ కారుకి సంబంధించి 7 ఉన్నట్లయితే మాత్రం చెప్తున్నారు. స్థానికులు కొంతమంది అయితే మాత్రం ఈ ఘటనని చూసామని చెప్తున్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అసలు ఈ ఘటన ఎప్పుడు చోటు చేసుకుంది ఏంటి అని, ఎందుకంటే ఇప్పటికే వాళ్ళనైతే మాత్రము బంజారా హిల్స్కి సంబంధించినటువంటి పోలీసులు అదుపులోకి బంజారా హిల్స్కి సంబంధించినటువంటి పోలీసులు అయితే మాత్రము వాళ్ళని అదుపులోకి తీసుకున్నారనే చెప్పుకోవచ్చు. ఈ కారు మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయినటువంటి పరిస్థితి మనకి విజువల్స్ లో చాలా క్లియర్ గా కనిపిస్తుంది. స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము, అసలు ఈ ఘటన ఎప్పుడు జరిగింది ఏంటి అని చెప్పేసి. ప్రస్తుతం అయితే మాత్రం పోలీసులు వచ్చి ఇక్కడ మొత్తం కారుకి సంబంధించినటువంటి క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటు ఈ కారులో ఉన్నటువంటి వాళ్ళు పంజాగుట్టకి వెళ్తున్నట్లుగా కూడా అయితే మాత్రం తెలుస్తుంది. ఆ ఏడుగురు అయితే మాత్రము ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది.
Right Sujatha, thank you.